Varshini missing అంటే ఇప్పటికే సోషల్ మీడియాలో బ్రేకింగ్ న్యూస్లు వస్తున్నాయి. అయితే వర్షిని మిస్సింగ్ అవడం అంటే నిన్నైతే మనకు మీడియా ముఖంగా వాళ్ళ అన్న పక్కన విష్ణు, అదేవిధంగా ఒక ప్రముఖ ఛానల్ తోటి వాళ్ళ లైవ్లో ఒక హోటల్ రూమ్లో ఉన్నట్లుగా మనకు కనిపించారు. ఆమెని అఘోర నుంచి సేఫ్గా తీసుకొచ్చారని చెప్పేసి కూడా నిన్న మీడియా ముఖంగా మనం చూసాము విజువల్స్. అండ్ ఈరోజు అఘోరి ఎవరైతే అఘోరి అని చెప్పుకున్నటువంటి ఎల్లూరు శ్రీనివాస్, అఘోరీ మాత అని చెప్పుకునే వ్యక్తి ఈరోజు ఒక ప్రముఖ ఛానల్ లైవ్లో ఉన్నాడు. వర్షిని విష్ణు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడు, ఏమైనా జరుగుతుంది, వాళ్ళని కాపాడే బాధ్యత నాది, ఆ కుటుంబ బాధ్యత నాది. అసలు నాకు ఇక్కడ ఒకటి అర్థం కావట్లేదు, అఘోరీ మాత అసలు ఎవరు, వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళకు ఉన్నటువంటి సంబంధం ఏంటి? విష్ణు అనే అతను వాళ్ళ కుటుంబానికి, వర్షిని కుటుంబానికి ఎప్పటి నుంచో ఒక బంధువు, ఒక అన్నయ్యలా వ్యవహరిస్తున్నాడు. అటువంటిది వీళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళందరినీ మ్యానిపులేట్ చేసి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయితో ఏదో పూజలు అని చెప్పేసి ఇట్లా చేతులతోటి ఇలా ఇలా అని చెప్పి ముద్రలు వేస్తూ మరి తను చేతబడి చేసిందా, వశీకరణ చేసిందా, ఇంకేదన్నా మందు పెట్టిందా అనేది అనుమానం మాత్రం వాళ్ళ తల్లిదండ్రులకైతే ఉంది. సో అటువంటిది ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో గత వారం రోజుల నుంచి కూడా వర్షిని గురించి, ఇటు అఘోరీ మాత గురించి చాలా అనేకమైన వీడియోలు కూడా వస్తున్నాయి. అయితే గత వారం రోజుల నుంచి కూడా నేను అఘోరీ మాతతోటి నేను అనేక రాష్ట్రాలు తిరుగుతూ అనేక మందిరాలను నేను సందర్శిస్తున్నానని చెప్పేసి కూడా నిన్న వర్షన్ చెప్పడం జరిగింది. ఆమె వర్షన్ కూడా మనం విన్నాం. అయితే ఎంతసేపు వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ అన్నాల్ని ఆమె అంటే కించపరుస్తూ మాట్లాడుతుంది తప్ప నేను ఉంటే అఘోరీ మాతతోనే ఉంటానని చెప్పేసి కూడా జరగడం చెప్పడం జరిగింది. అంటే కనీ పెంచినటువంటి తల్లిదండ్రులు కూడా వద్దనుకునే స్థితికి తీసుకొచ్చాడు అంటే ఆమెను ఏ విధంగా మ్యానిపులేట్ చేసి ఉండొచ్చు? ఏ అంటే తల్లిదండ్రులు చెప్పిన విధంగా చూస్తే ఏదైనా మందు పెట్టి ఉండొచ్చా, లేకుంటే ఏదైనా మాయ మంత్రాలు చేసి ఉండొచ్చా? ఎందుకంటే అఘోరీ మాత ఎప్పుడు కూడా ఒక రకంగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఆ పదజాలం వాడడం మనం అనేక వీడియోస్లో చూసినాం. ప్రస్తుతం కూడా అదే విధంగా ఏదైనా గొడవ జరిగినప్పుడు పోలీస్ వాళ్ళు అధికారులను చూడకుండా ఇష్టం వచ్చిన దురుసుగా ప్రవర్తిస్తుంది. అయితే ఇక్కడ ఒకటి మీరు గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఒక అఘోరీ తత్వంతో ఉన్నటువంటి అఘోరీ మాత అవ్వచ్చు, నాగ సాధు అవ్వచ్చు, అఘోరీ అవ్వచ్చు, అఘోర అవ్వచ్చు, వాళ్ళు ఎటువంటి తత్వంతో ఉన్నా కూడా వాళ్ళు ఆ దీక్షలో ఉన్నప్పుడు ఎటువంటి పదజాలం వాడతారో మనకు తెలుసు. ఎందుకంటే రీసెంట్గా మనం మహాకుంభమేళలో ఎంతోమంది అఘోరాలను చూసాం. వాళ్ళ ప్రవర్తన కానివ్వండి, వాళ్ళ తత్వం కానివ్వండి, వాళ్ళ బోధన కానివ్వండి, వాళ్ళ దీక్షలు కానివ్వండి, వాళ్ళ ఒక క్యారెక్టరేషన్ కానివ్వండి, వాళ్ళ ఒక బిహేవియర్ కానివ్వండి, ఇదంతా మనం చూసినాం కదా. వాళ్ళు ఎలా ఉంటారు? వస్తే దీవిస్తారు, ఏం పెద్దగా మాట్లాడరు, వెళ్ళిపోతున్నారు. ఒకవేళ ఒక అఘోరా అఘోరి ఇక్కడ కనిపించిందంటే ఇలా కనిపించిందిలో మళ్ళీ గంటలు చూస్తే ఏ ప్రదేశాల వాళ్ళు ఎక్కడ ఉంటారు కూడా మనకు తెలియదు. సో అసలు వాళ్ళ జీవన విధానమే వేరేలా ఉంటుంది. అటువంటిది ఒక అఘోరి మాత కారు వేసుకుని ఐఫోన్లు వాడడం, సోషల్ మీడియా మీద నుంచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, భాష కూడా, ఆ భాష మీరు చూసారు ఎట్లా ఉంటుందో, అఘోర వాళ్ళ అఘోరల భాష ఎలా ఉంటుంది, వాళ్ళ తత్వం ఎలా ఉంటుందో మనకు తెలియదా?
ఎంతసేపు ఆ దురుసు ప్రవర్తన, ఆ భూతులు, అసలు ఒక్కొక్కసారి కొన్ని చోట్ల ఆమెని కొడదామని చాలామంది ప్రయత్నించారు. కొట్టేంత వరకు కూడా తీసుకెళ్ళిపోయింది. నైట్లో అంటే ఏదో కాలేజ్ శవాల పక్కన కూర్చుంటుంది, శ్మశానం కూర్చుని మందు తాగడము. అంటే ఇంతకుముందు వర్షిని వాళ్ళ అన్నయ్య చెప్పడం చెప్పినట్టు కూడా ఆ రాత్రిలో నాకు గంజాయిది మందుది అని తీసుకెళ్ళి వైన్స్కి పంపడం, డబ్బులు ఇచ్చి, ఇదంతా కూడా ఆయన మీడియా ముఖంగా చెప్పుకొచ్చాడు. అదంతా తెలుసు. ఆయన మీద పడుకొని ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. అసలు చండాలంగా ఉంది ఆ వీడియో చూస్తుంటే నాకు. అసలు అఘోరినా అసలు ఏంటిది, ఏం చేస్తుంది అనేది ఎంతో వరస్ట్గా ఉంది తెలుసా ఆ వీడియో చూస్తుంటే. మనము మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, లోక కళ్యాణం కోసం మనం ఎన్నో పొద్దున్న లేస్తూ మన హిందువులు ఎన్నో చేస్తూ ఉంటారు హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలని. మాట్లాడితే మొన్న ముత్యాలమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి నేను లోక కళ్యాణం కోసం వచ్చాను. ఏం చేసింది లోక కళ్యాణం కోసం వచ్చి? ఆ టెంపుల్ని కాపాడిందా, లేకుంటే ఆ దుర్మార్గుని అన్న చంపేసిందా, లేకుంటే శిక్షించిందా, లేకుంటే ఆడికొచ్చి ఇంకేదైనా చేసిందా అంటే ఏమీ లేదు. మాట్లాడితే లోక కళ్యాణం కోసం నేను ఇంకా ఇలాంటి వర్షాలు చాలామంది నా దగ్గర ఏం చేస్తావు ఏం చేస్తావు తీసుకుపోయి అయినా పన్నెండు సంవత్సరాల శిక్షణ తీసుకోవాలంటుంది. ఏం చే ఏం శిక్షణ ఇప్పిస్తావు నువ్వు? ఏ విధంగా శిక్షణ? నీలాగా ఇట్లా బూతులు మాట్లాడమా, లేకుండా దురుసు ప్రవర్తన చేయడమా, ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు ఏదేదో చేస్తూ ఉంటావు. ఇదా అఘోరల తత్వం? ఇది కాదు. దయచేసి నువ్వు మానుకో. ఇప్పటికైనా ఆ వర్షిని ఏదైతే నువ్వు మందు పెట్టావో, ఏది చేసావో అవన్నీ ఆమెకు చెప్పు. నువ్వు మీ తల్లిదండ్రులతో హ్యాపీగా నీ జీవితం బాగుంది, నువ్వు తెలివి కల్లదానివి, ఆల్రెడీ ఒక రెండు మూడు సినిమాల్లో చేసావు, బాగా చదువుతావు, మెరిట్ స్టూడెంట్ అని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి నువ్వు మంచిగా చదువుకొని నీ జీవితాన్ని మంచిగా ఒక ఉద్యోగం చేసి నీ తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని నువ్వు చెప్పాల్సింది పోయి నాతో పన్నెండు సంవత్సరాలు శిక్షణ తీసుకొని నాతో పన్నెండు సంవత్సరాలు ఉంటే నేను ఆ వారికి ఒక స్థానాన్ని తీసుకెళ్తా, నాలా నాలాంటి పొజిషన్ ఎందుకు, నీ ఇలాంటి పొజిషన్ దేనికి అవసరం అంటున్నా నేను? ఏం చేసినావు నువ్వు? నీ తల్లిదండ్రులు చిన్నతనంలో వదిలేసిపోయినావు. ఇప్పుడు ఏదో మళ్ళీ సోషల్ మీడియా హైలైట్ అవుతాను వస్తున్నావు. నువ్వు వాళ్ళ వీళ్ళ దగ్గర లక్షల రూపాయలు తీసుకుని ఏదో పూజలు అని చెప్పేసి తీసుకుంటున్నావు, అది ఇది చేస్తున్నావు, పోలీసు వాళ్ళను అధికారులను చూడకుండా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు. నీకు నిజంగా ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు అధికారులు, ఈ మీడియా వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. ఇంకా నీతో మళ్ళీ ఇంటర్వ్యూలతో నేను అడిగిన ప్రశ్నకు ఒక్కదానికి సమాధానం చెప్పలే. నువ్వేం అఘోరివి చెప్పు, నువ్వు అఘోరి మాతని చెప్పుకుంటున్నావు. ఈరోజు ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేస్తున్నావు, ఆడపిల్ల వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని బదనం చేస్తున్నావు, వాళ్ళ కుటుంబ సభ్యులను బదనం చేసావు. ఒక అన్నయ్య అని చెప్పుకున్న మీ అబ్బాయి వాళ్ళిద్దరు వాళ్ళ సొంత అన్నయ్యని కూడా వాళ్ళు లింకు పెడుతున్నావు. వీడేమైనా చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అని చెప్పేసి ఆ ఒక అబ్బాయితో కూడా నువ్వు లింకప్ పెట్టి ఏదో వాళ్ళకు వ్యవహారం వేరే ఉందని చెప్పేసి మాట్లాడు, ఎంతవరకు కరెక్టు? ఇదంతా ఫ్రాడ్, ఇదంతా వాంటెడ్గా ఏదో ఇట్లా లోబరుచుకొని ఇలాంటి చేయకూడదని చెప్పేసి చెప్తున్నా. ఇక మీదట కూడా ఒక అఘోరి మాత అని మీ ఇంటి దగ్గరికి, మీ ఊరికి ఎక్కడికైనా కనిపిస్తే మాత్రం దూరంగా పంపించే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉండొద్దని చెప్పండి. ఇటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండాలి. మీరు దయచేసి ఇక్కడ ఉండొద్దు. ఇలాంటి వ్యవహారాలు చేస్తే మాత్రం మేము సహించమని చెప్పేసి మీరు చెప్పండి. లేదు వినకపోతే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెంటనే వెళ్ళి స్పందించి కంప్లైంట్ చేసేయండి. ఇటువంటి వ్యక్తుల వల్ల నిజంగా మన హిందూ ధర్మం, హైందవ ధర్మం, మన లోక కళ్యాణం కోసం ఎంతో పొద్దున చేస్తే సనాతన ధర్మం కోసం మనం వంద చేస్తూ ఉంటాం.
అటువంటిది నిజంగా ఒక హిందూగా పుట్టి ఒక హిందూ ధర్మానం ఒక చీడ పురుగులాగా అయిపోయింది ఈ అఘోరి మాత అలియాస్ ఎల్లూరి శ్రీనివాస్. నువ్వు ఇంకా నీ ఆగడాలు, నీ చిల్లర చేష్టలు, చిల్లర పనులు అన్నీ ఆపేసాయి. మీడియా ముందుకు వచ్చి నువ్వేదో పెద్ద తురుముఖాన్లాగా, నువ్వేదో నిజంగా అఘోరిలాగా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు అఘోరా కాదని చెప్పి ఆల్రెడీ అందరూ డిసైడ్ అయిపోయారు. అయినా నువ్వు ఇంకా ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు? నీకు అంటే ఎక్కడ నీకు అక్కడ నార్త్ సైడ్ పోతే నీకేం దొరకదు, ఇక్కడికి వస్తే కనీసం పూటకు అన్నం దొరుకుతుందా? ఉండు గుడిలో, ఏ గుండెలో గూపరలో కూర్చొని ఉండు, నీకు అది వచ్చి అన్నం పెడతారు. అఘోరగా ఉండి మంచి పనులు చేసుకో, మంచి పూజలు చేసుకో, నేర్చుకో, ఒక అఘోర తత్వాన్ని బోధించు, అవన్నీ చేసుకో, దీక్షలు తీసుకో, దీక్షలో ఉండు. ఇవన్నీ పెట్టితే నీకు మందు అలవాట్లు, ఈ ఆల్కహాల్, గంజాయి ఇదంతా నీతో శవాల పుర్రెలు తీసుకొని పక్కన పెట్టుకుంటావు, శ్మశానంలో కూర్చొని ఏదో చేస్తూ ఉంటావు, ఈ ముద్రలు వేస్తూ ఉంటావు. ఏంది ఇదంతా వ్యవహారం? ఇకనైనా అధికారులు కానివ్వండి, పోలీస్ వాళ్ళు కానివ్వండి, డిపార్ట్మెంట్ ఎవరైనా కూడా ఇటువంటి వ్యక్తులు కనపడితే మాత్రం డెఫినెట్గా కంప్లైంట్ చేయండి. ఇప్పుడైనా ఎందుకంటే చాలామంది వ్యక్తులను వశపరుచుకొని ఇలా వాళ్ళ పిల్లల్ని దూరం చేయడం ఇది కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఈ అఘోరి మీద మీరు యాక్షన్ తీసుకోవాలని నేను మా ఛానల్ నుంచి కోరుకుంటున్నాను.